ఇక ఫస్ట్ పాయింట్, మనం ఎంతో ఇష్టపడి పెళ్లి చూపులు అన్నీ అటువైపు ఇటువైపు అన్నీ చూసుకుని మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఒక నెలకో సంవత్సరానికో రెండేళ్లకో కన్సీవ్ అయిన తర్వాత డైవర్స్ తీసుకోవాల్సి రావడానికి కారణం ఏంటనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ సప్తమాధిపతి మీకు ఎవరంటే చంద్రుడు సప్తమాధిపతి అయ్యాడనమాట. చంద్రుడు సప్తమాధిపతి అవడం వలన ఈ చంద్రుడి మీద మీ ఫస్ట్ మ్యారేజ్ అలాగే ఫస్ట్ మ్యారేజ్లో కొంతకాలం ఉండే లవ్ కూడా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఒకవేళ చంద్రుడు కనుక రవితో కలిసి కంబస్ట్ అయిపోతే, అంటే మొత్తం తన శక్తిని కోల్పోతే, లేదంటే నీచి పట్టడం, ఎక్కడ వృశ్చిక రాశిలోనో లేకపోతే వేరే చోట చంద్రుడు పూర్తిగా నీచి పట్టడం వలన ఇలాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చంద్రుడు కనుక కర్కాటక రాశిలోనే ఉండి, అంటే తన ఓన్ హౌస్లో ఉండి రాహుతో కలిస్తే రాహుతో కలిస్తే తన ఓన్ హౌస్లో ఉండి రాహుతో కలిస్తే చాలా వరకు ఏమవుతుందంటే ఈ రాహు మహాదశ కానీ చంద్రమహాదశలో కానీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో అతనితో సపరేషన్ ఖచ్చితంగా జరగడం కాకుండా ఆ పార్ట్నర్ యాక్సిడెంట్ వల్ల లేకపోతే ఏదన్నా అనారోగ్య సమస్యల వల్ల చనిపోవడం, ఇంకో మ్యా ఇంకో మ్యారేజ్ చేసుకురావాల్సి రావడం అనేది కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక చంద్రుడు సప్తమంలో ఉండి కేతుతో కానీ కుజుడితో కానీ ఇంకా ఈ పాపగ్రహాలతో కలిసినప్పుడు కూడా ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక దీంతో పాటు వక్రించిన శని గనక మీకు సప్తమంలో ఉన్న, లేదంటే లగ్నంలో ఉన్న, మకర లగ్నంలో ఉన్న, సప్తమంలో ఉన్న, లేదంటే ఎక్కడైనా ఉండి మీ యొక్క ఏడు ఎనిమిది స్థానాలను చూసినా, ఏడు ఎనిమిది స్థానాలను వక్రించిన శని చూసినా చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వక్రించిన శని తొందరగా ఫలితాలు ఇస్తాడనమాట. అంటే పాప ఫలితాలు తొందరగా ఇచ్చేస్తాడు. సప్తమాన్ని అష్టమాన్ని చూస్తున్నప్పుడు, సప్తమాన్ని చూస్తున్నా అష్టమాన్ని చూస్తున్నా వాళ్ళకి వేరే రిలేషన్స్ మీద బయట ఇష్ట బయట పెళ్ళికి ముందు నుంచే అనమాట. పెళ్ళేదో ఇంట్లో వాళ్ళ కోసం చేసుకోవాలి కాబట్టి చేసుకుంటారు తప్ప బయట విషయాలు బయట వ్యక్తులతోనే రిలేషన్స్ అంటే బాగా ఇష్టం ఉంటుందన్నమాట. అవి తరచూ ఇంట్లో తెలిసిపోవడం, ఫోన్లోనో లేకపోతే ఏదో రకంగా భార్యకి తెలిసిపోవడం, లేకపోతే కుటుంబ సభ్యులు ఎవరో ఒకరికి తెలిసిపోవడం, గొడవలు జరగడం, దీనివల్ల ఇంకా ఈ రిలేషన్లో ఉండలేమని డైవర్స్ దాకా వెళ్ళిపోవడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. వక్రించిన శని లగ్నంలో ఉన్న, సప్తమంలో ఉన్న, లేదా సప్తమాన్ని అష్టమాన్ని చూస్తున్న ఎక్కడున్నా ఉండి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక తర్వాత ఏంటంటే తొమ్మిదో స్థానం. తొమ్మిదో స్థానం కూడా మన వివాహ జీవితంలో హ్యాపీనెస్ని, అలాగే గొడవలు, తగాదాలు, హార్డ్షిప్స్ అంటారు కదా, ఇవన్నీ కూడా చూపించే అవకాశం ఉంటుంది. తొమ్మిదో స్థానంలో గనక శుభగ్రహాలు, శుభగ్రహాలు అనగానే చంద్రుడు, బుధుడు, శుక్రుడు, గురువు, ఈ నాలుగు గ్రహాలు ఉంటే పర్లేదు. నాలుగు గ్రహాల్లో ఏ రెండు గ్రహాలన్నా పర్లేదు. అలా కాకుండా పాపగ్రహాలు ఎవరు? రవి, కుజుడు, శని, రాహువు, కేతువు. ఈ ఐదు గ్రహాలలో రెండు ఏ రెండు గ్రహాలు ఉన్నా, లేకపోతే ఒక పాపగ్రహంతో ఒక శుభగ్రహం ఉన్నా, రెండు గ్రహాలు మూడు గ్రహాలు తొమ్మిదో స్థానంలో ఉన్నా చాలా వరకు సంసార జీవితంలో గొడవలు, తగాడాలు, అసలు ఈ సంసార జీవితం నడపడమే చాలా కష్టంగా ఉండడం, పిల్లల కోసం కొంత భరించినప్పటికీ కూడా ఇంకా భరించలేము, అసలు అందులో ఫ్రూట్స్ అనేవి అంటే హ్యాపీనెస్ అని కానీ ఎందుకు ఉంటున్నామో అర్థం కాని పరిస్థితులు ఉండి, ఇక్కడ ఈ కేసులో కూడా చాలా వరకు ఒకవేళ మీకు రాహుమహాదశ జరుగుతున్నా లేకపోతే పాపగ్రహాల దశలాంతరాలు జరుగుతున్నా మ్యారేజ్ అనేది బ్రేక్ అవ్వడం, సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మకర లగ్నం మకర రాశిలో జన్మించిన వాళ్ళకి పన్నెండో స్థానంలో కానీ, మూడో స్థానంలో కానీ, ఆరో స్థానంలో కానీ, తొమ్మిదో స్థానంలో కానీ ఈ స్థానాల్లో రెండు గ్రహాలు ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీటిని ద్విస్వభావ రాశులు అంటారనమాట. ఇలా రెండు గ్రహాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా చాలామంది అనుకుంటారు గురువుకి స్వస్థానం మీన రాశి, శుక్రుడికి ఉచ్చస్థానం మీన రాశి. గురు శుక్రులు తృతీయంలో ఉన్న వాళ్ళకు కూడా సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.